చరిత్రను తిరగరాసే ప్రయత్నం అంటే ఒప్పుని తప్పుగా, తప్పును ఒప్పుగా రాసే ప్రయత్నం బీజేపీ చేస్తుందని ఈరోజు ప్రతిపక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్తో పాటు అఖిలేష్ యాదవ్ కూడా విమర్శిస్తున్నాడు. అసలు స్వతంత్ర పోరాటంతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈ బీజేపీ వాళ్ళు, వీళ్ళు కూడా నెహ్రూ గురించి వందే మాతరం గురించి మాట్లాడుతున్నారు అంటున్నాడు. అలాగే గౌరవ్ గొగోయ్ అయితే అసలు చరిత్రను తిరగరాసి ప్రతిదానికి కూడా బీజేపీ వాళ్ళు నెహ్రూని తప్పుపడుతూ చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నాడు. ఇది మాత్రం నేను ఏకీభవిస్తాను గౌరవ్ గొగోయ్తో. ఎందుకంటే సంబంధం లేదు, నెహ్రూకి స్వతంత్రానికి సంబంధం లేదు, నెహ్రూకి వందే మాతరంకి సంబంధం లేదు, నెహ్రూకి ఈ దేశానికి సంబంధం లేదు. అలాంటి వాడు ప్రధాని అయ్యాడని కొంచెం బీజేపీ వాళ్ళు బహుశా ఆవేదన చెంది ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ అసలు నెహ్రూకి స్వతంత్ర పోరాటానికి సంబంధం ఏంటి? నెహ్రూ చెప్పేశాడు, నేను అసలు స్వతంత్ర పోరాటంలో పాల్గొలేదు, గాంధీ వెనకాల అప్పుడప్పుడు తిరిగానని నన్ను కూడా జైల్లో వేశారు. కానీ ఇక్కడ తెలివితేటలు ఏంటంటే గాంధీ ఏమన్నాడంటే, నువ్వు కూడా నాతో పాటు జైలుకి ఒకసారి రెండు సార్లు రా, నీకు అక్కడ ఎటువంటి కష్టము ఉండదు, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు, మిగతా స్వాతంత్ర పోరాట యోధుల్లాగా మనకి ఎటువంటి కఠినమైనటువంటి శిక్షలు ఉండవు, మనకు ఒక పుస్తకం ఇస్తారు, నచ్చిన పుస్తకం చదువుకోవచ్చు, దీనివల్ల ఏమవుద్దంటే రేపు భవిష్యత్తులో నువ్వు కూడా స్వతంత్ర సమర యోధుడివే అనే పేరు ఉంటుంది నువ్వు జైలుకి వస్తే అని గాంధీ ఇచ్చినటువంటి సలహాకి సరేలే ఉచితంగా వచ్చినటువంటి క్రెడిట్ని ఎందుకు వదిలేయాలని జైల్లో ఉండడం జరిగింది నెహ్రూ. లేకపోతే ఎప్పుడు మహిళలతో మంచిగా ఉంటాడు. తన భార్య అనారోగ్యం పాలైనప్పుడు కూడా వేరే మహిళలతో ఉన్నాడే తప్ప ఏ రోజు ఆవిడికి సఫరీలు చేయలేదు, కనీసం ఆవిడ్ని చివరి చూపు కూడా చూడడానికి వెళ్ళలేదంట. అలాంటి నెహ్రూకి ఈరోజు ప్రతిసారి కూడా కాంగ్రెస్ వాళ్ళు మోసేస్తున్నారు, అది చేశాడు ఇది ఏం చేశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పక్కన పడేసి ప్రధాని అయ్యాడు. ఇప్పుడు ఈ గౌరవ్ గొగోయ్ ఏమొచ్చేసి నెహ్రూ గురించి చరిత్ర వక్రీకరించారని చెప్పి, అసలు చరిత్రకి మీ నెహ్రూకి సంబంధమే లేదు, చరిత్రలో మీ నెహ్రూ ఉన్నాడు అంతే, ఏ పాత్ర పోషించలేదు. అలాగే అఖిలేష్ యాదవ్ అంటాడు, అసలు స్వతంత్ర పోరాటంలో బీజేపీ వాళ్ళు పాల్గొలేదు కదా, స్వతంత్ర పోరాటంలో పాల్గొంటేనే మాట్లాడాలా, అలాగైతే ఎవరూ మాట్లాడకూడదు. డెబ్బై సంవత్సరాలు అయిపోయింది స్వాతంత్రం వచ్చి, ఆ పోరాడిన అందరూ కూడా చనిపోయారు, అప్పుడు పుట్టినటువంటి వారే ఇప్పుడు ఈ విధంగా ముసలి వాళ్ళు అయ్యారు. అలా అయితే మనం ఇక మరొక పది సంవత్సరాల తర్వాత స్వాతంత్రం గురించి మాట్లాడాల్సిన అవసరమే ఉండదు. మరి నీలాంటోడు ఉండబట్టే కదా ఈ రోజు ఈ దేశం ఇలా తయారైంది. నువ్వు మీ నయ్య కుల రాజకీయాలు చేసి ఉత్తరప్రదేశ్ని నాశనం చేసేస్తే ఈరోజు మళ్ళీ యోగి ఆదిత్యనాథ్ ఆ కంపునంతా కడుగుతా ఉన్నాడు. మీరు ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అలా ఉండండి, ఈ దేశం బాగుపడుతుంది.